ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశం మ్, లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనంలో గాబ్రియల్ అనేటువంటి దూత మరియమ్మకు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్తా ఉంది. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. కాబట్టి ఇక్కడ యేసు అనేటువంటి పేరు పరలోకం నుండి దేవుని చేత పంపబడినటువంటి పేరు. కాబట్టి పరలోకం నుండి దేవుని చేత నిర్ణయింపబడి దేవుని ద్వారా గాబ్రియల్ అనేటువంటి పరలోకపు దూత ద్వారా భూలోకానికి పంపించబడినటువంటి పేరు. అందుకే ఈ పేరుకు ఒక విశిష్టత ఉంది, ఈ పేరుకు ఒక ప్రత్యేకత ఉంది. అందువలనే ఈ పేరు శ్రేష్టమైన నామము, అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామము. అందువలనే ఈ పేరులో గొప్పతనం ఉంది, ఈ పేరులో పవిత్రత ఉంది, ఈ పేరులో శక్తి ఉంది. ఈ పేరుకు మరే పేరు కూడా సాటి లేనటువంటి పేరుగా మనం ఈ పేరును గమనించవచ్చు. అందువలనే అన్నిటికంటే శ్రేష్టమైన నామము, పరలోకం నుండి దేవుని వద్ద నుండి భూలోకానికి దిగి వచ్చిన నామము ప్రభు అయిన యేసుక్రీస్తు నామము. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.